ఇవాళ రోజు రోజుకు పెరుగుతున్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలతో ఇవాళ సామాన్య పేద మధ్యతరగతి ప్రజానీకం జీవనం కడు దుర్భరంగా మారింది. ఇవాళ పెరిగినటువంటి ధరలు ప్రజల యొక్క ఆదాయాలు లేనటువంటి పరిస్థితుల్లో తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇవాళ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చే ముందు వంద రోజుల్లో తమ అధికారంలోకి వచ్చినటువంటి వంద రోజుల్లో అన్ని నిత్యావసర వస్తువుల ధరలు తగ్గిస్తామని చెప్పి పెద్ద ఎత్తున వాగ్దానం చేశారు. కానీ వాళ్ళ ఆయన వచ్చి పదేళ్లు పూర్తవుతా ఉన్న వాళ్ళ నిత్యావసర వస్తువుల ధరలను ఎలాంటి నియంత్రణ లేకుండా యథేచ్ఛగా పెరుగుతూ ఉన్నాయి. ఇవాళ ధరలు తగ్గిస్తామని చెప్పినటువంటి ప్రధాని కానీ తగ్గించకపోగా పెరుగుతున్నటువంటి ధరలు కూడా అదుపు చేయలేనటువంటి పరిస్థితిలో ఇవాళ సామాన్యులు, పేదలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. ఓ పక్క ఇవాళ కార్పొరేట్ అనుకూలమైనటువంటి విధానాల కారణంగా ఉద్యోగ అవకాశాలు బాగా తగ్గిపోయి ఇవాళ వేలాది ఫ్యాక్టరీలు మూలపడి లక్షలాది మంది కార్మికులు ఉపాధి కోల్పోయి ఎలాంటి ఆదాయం లేకుండా ఇవాళ జీవనమే అత్యంత క్లిష్టతరంగా మారినటువంటి పరిస్థితుల్లో పెరిగినటువంటి ధరలతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. అలాగే వాళ్ళ ప్రజా పంపిణీ వ్యవస్థ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పద్నాలుగు రకాల నిత్యావసర వస్తువుల్ని పంపిణీ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. కానీ ఇవాళ కేవలం ఒకే ఒక్క బియ్యం తప్ప ఏ ఒక్కటి కూడా ఏ ఒక్క నిత్యావసర వస్తువును కూడా ఇవాళ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఇవాళ పంపిణీ చేయట్లేదు. ఒక పక్క ప్రజా పంపిణీ వ్యవస్థని పూర్తి నిర్వీర్యం చేశారు. ఇవాళ వంట నూనె దగ్గర నుంచి, రైస్ దగ్గర నుంచి, ఇవాళ పప్పులు అన్ని నిత్యావసర వస్తువుల ధరలు కూడా ఇవాళ ఒకటికి నాలుగు రెట్లు ధరలు పెరిగినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ పెరిగిన ధరలు ప్రజల యొక్క జీవనం పైన తీవ్రమైనటువంటి ప్రభావం చూపిస్తూ ఉంది. జీవించే హక్కుని ఇవాళ సామాన్య పేద మధ్యతరగతి ప్రజానీకం కోల్పోతూ ఉన్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ ధరలు తగ్గించేదానికోసం ముందుకు రావాలి. అదే సందర్భంలో ఇవాళ అర్హులైనటువంటి వాళ్ళు అనేక మంది రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇవాళ అర్హులైనటువంటి వారందరికీ కూడా రేషన్ కార్డులు ఇచ్చి ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పద్నాలుగు రకాల నిత్యావసరాలు పంపిణీ చేయాలి. అన్ని నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అట్లాగనే నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముందు ఆ రోజు లీటర్ అరవై రూపాయలు ఉన్నటువంటి పెట్రోలు ఇవాళ నూట పది రూపాయలకు పెరిగింది. అలాగే డీజిల్ విపరీతంగా పెరిగింది. ఇవాళ మొత్తం అన్ని నిత్యావసర వస్తువుల ధరలు కూడా విపరీతంగా పెరిగినాయి. ఇవాళ అన్ని నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలి. గ్యాస్, పెట్రోలు, డీజిల్ లాంటివి ధరలు నియంత్రించాలి. ఇవాళ పెరిగిన ధరలు తగ్గించాలి. దేశవ్యాప్తంగా సిపిఐ జాతీయ సమితి పిలుపులో భాగంగా ఈరోజు భీమవరంలో ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. పెంచిన ధరలు తగ్గించి అర్హులైనటువంటి పేదవారందరికీ వీళ్ళ రేషన్ కార్డులు ఇచ్చి ఈ ప్రజలను ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జస్ట్ ఎదరికి వచ్చేయండి, వెళ్ళిపోమనండి.
మీరు చెప్పండి.